Welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారేంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. ఈ వీడియోలో కువైట్లో ఈరోజు దినార్ రేట్ ఎలా ఉందో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా కువైట్లో దినార్ రేట్ అయితే ఈరోజు వచ్చిందను ఒక్క దినార్కి 285, 5 దినార్ల 50 పీల్స్ అయితే ఉంది. అలాగే 1000 రూపాయలకు చూసుకుంటే కనుక 3 దినార్ల 502 పీల్స్ అయితే ఉంది. అలాగే 1000 రూపాయలకు చూసుకుంటే, 10,000కు చూసుకుంటే కనుక 35 దినార్ల 20 పీల్స్ అయితే ఉంది. 20,000కు చూసుకుంటే కనుక 70 దినార్ల 40 పీల్స్ అయితే ఉంది. 30,000కు చూసుకుంటే కనుక 105 దినార్ల 60 పీల్స్ అయితే ఉంది. 40,000కు చూసుకుంటే కనుక 140 దినార్ల 80 పీల్స్ అయితే ఉంది. 50,000కు చూసుకుంటే కనుక 175 దినార్ల 100 పీల్స్ అయితే ఉంది. 1,00,000 రూపాయలకు చూసుకుంటే కనుక 350 దినార్ల 200 పీల్స్ అయితే ఉంది. చూశారు కదా ఫ్రెండ్స్, ఈరోజు కువైట్లో దినార్ రేట్ ఎలా ఉందో. నిన్నటి మీద కొద్దిగా స్వల్పంగా అయితే తగ్గింది ఫ్రెండ్స్. మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Thank you for watching.